ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము మనిషి జన్మతః పాపి కాదు అనే అంశంలో మరొక సంగతి మనం నేర్చుకుందాం. మరొక సంగతి ఏంటంటే, ఆదాము హవ్వలు శరీరాలు ఎప్పటి వరకు దేవుని ఆలయంగా ఉన్నాయి? ఎప్పటి వరకు దేవుని ఆలయంగా ఉన్నాయి? దేవుడు ఆదాము హవ్వలకి శరీరాన్ని ఇచ్చాడు. ఎలాంటి శరీరాన్ని ఇచ్చాడు? ప్రకృతి సంబంధమైన శరీరాన్ని ఇచ్చాడు. ఎలాంటి శరీరాన్ని ఇచ్చాడు అంటే మట్టి నుండి తీయబడిన శరీరం, మట్టి, అది మట్టి. మరి అలాంటి శరీరం, ఆ శరీరానికి ఉన్న స్వభావం ఏంటి? ఆ శరీరానికి ఉన్న స్వభావం ఏంటంటే ప్రకృతిని లో ప్రకృతి చేత ఆకర్ ఆకర్షించబడేది, ప్రకృతిని కోరుకునేది కోరుకునేది ప్రకృతి చేత లోపరచబడేటటువంటి శరీరం, ప్రకృతిని కోరుకునేటటువంటి శరీరం. ఆ శరీరాన్ని ఆదామవ్వలకు ఇచ్చాడు. ఇచ్చినంత మాత్రంలో ఆదామవ్వలు మరి మా ఇచ్చిన ఇచ్చిన ఇచ్చినంత మాత్రంలో ఆదామవ్వలు పాపులుగా తీరిపోయారా? మరి వాళ్ళ శరీరాలు కేవలం నిష్ప్రయోజనం అయిపోయినాయి అంటే కాదు, కాలేదు. మరి చూద్దాం, ఆదామవ్వలు శరీరాలు ఎప్పటి వరకు దేవుని ఆలయాలుగా ఉన్నాయి? ఇది మనకు ఒక ప్రశ్న. ఎప్పటి వరకు ఎప్పటి వరకు దేవుని ఆలయాలుగా ఉంటాము? మనం కూడా దేవుని ఆలయాలుగా ఉంటాము. మరి ఆదామవ్వలు ఎప్పటి వరకు దేవుని ఆలయాలుగా ఉన్నారు? ఎందుకు దెయ్యపు ఆలయాలుగా మారిపోయారు? ఆదామవ్వలు ఎందుకు దెయ్యాల ఆలయాలుగా మారిపోయారు అనేది మనం పరిశీలన చేస్తే, దేవుడు ఆదామవ్వలకు శరీరాన్ని ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన శరీరాన్ని ఆదామవ్వలు దేవుని పని మీద ఉపయోగించారా లేక దెయ్యము పని మీద ఉపయోగించారా? ఇది మనం ఆలోచించుకోవలసినటువంటి అవసరం మనకి ఉంది ప్రియులారా. దేవుడు ఆదామవ్వలకి ఇచ్చినటువంటి శరీరమును దేవుని పని మీద ఉపయోగించలేదు ఉపయోగించలేదు దేని మీద ఉపయోగించారు? దెయ్యము పని మీద ఉపయోగించారు. అందుకనే వారి దేహాలు దెయ్యము ఆలయాలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆదామవ్వల శరీరాలు ఎంతకాలం వరకు దేవుని దేవుని ఆలయాలుగా పరిగణించబడ్డాయి అనేసి మనం ఒకసారి మరొకసారి ప్రశ్న వేసుకుంటే, ఆదామవ్వల అవ్వలు దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని ఎంతకాలము వరకు తమ దేహములతో జరిగించారో అంతకాలం వరకు కూడా వారి దేహములు దేవుని ఆలయములుగా పరిగణించబడినాయి. అప్పటి వరకు కూడా దేవుని ఆలయాలే వాళ్ళు. మరి చూద్దాం ప్రియులారా, వచనాలు మనం చూద్దాం. ఆది కాండము రెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రాల్లో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయుడు. మట్టి బొమ్మను చేశాడు. మట్టి బొమ్మలోనికి దేవుడు తానే ఉన్న ఆత్మలోంచి కొంత భాగాన్ని వేరుపరిచాడు, మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టాడు. అప్పుడు నరుడు జీవించే ఆత్మ జీవాత్మయ్యాడు. ఆది కాండము రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో, మరియు దేవుడైన యెహోవా తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరంగా తినొచ్చు. దేవుడు ఆజ్ఞిస్తున్నాడు వాళ్ళకి. ఏంటి ఆజ్ఞిస్తున్నాడు? ఈ తోటలో చాలా వృక్ష ఫలాలు వేసాం, ప్రతి వృక్ష ఫలాన్ని నువ్వు నిరభ్యంతరంగా తినొచ్చు. అయితే అని చెప్పి మంచి చెడ్డలనిచ్చు వృక్ష ఫలాన్ని మాత్రం నువ్వు తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా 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 చచ్చెదవు అనేసి చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించి యోహాను రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో ఆయన ఆజ్ఞ గైకొను వా గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉంటాడు, ఆయన వాని యందు నిలిచి ఉంటాడంట. ఆజ్ఞను మనం గైకుంటే మనం దేవుళ్ళో ఉంటాం, దేవుడు మనలో ఉంటాడు. అంటే వాక్యము మనలో ఉండి మనం దేవుని చిత్తాన్ని జరిగిస్తే వాక్యము మనలో ఉంటుంది. కాబట్టి మనలో ఎవరు ఉంటారంటే దేవుడు నిలిచి ఉంటాడు. అలాగే ప్రియులరా, మరి దేవుని చిత్తాన్ని జరిగించని యూదులతో దేవుని క్రీస్తు వాక్యాన్ని తమ హృదయంలో పెట్టుకునేటువంటి యూదులతో యేసుక్రీస్తు చెప్తున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు నాటి యూదులతో ఏం చెప్తున్నంటే, మీలో నా వాక్యానికి చోటు లేదు, నా వాక్యానికి చోటు లేదు కనుక మీరు ఎవరు కుమారులు అంటే మీరు మీ తండ్రి అపవాద సంబంధులు. వాక్యానికి చోటు ఉంటే మీరు దేవుని కుమారులు అవుతారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో కింద చదువుకుంటూ వెళ్దాం ప్రియులారా. మీరు యేసుక్రీస్తు యూదులతో చెప్తున్నాడు. యూదులు అంటాడు మేము అబ్రహాం కుమారులు అబ్రహాం కుమారులు అనేసి వాళ్ళు అంటే, యేసుక్రీస్తు అంటాడు మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినా మీలో నా వాక్యానికి నా వాక్యానికి చోటు లేదు కనుక నన్ను చంపవెదుగుతున్నారు. వాక్యానికి చోటు ఉంటే వాక్య ప్రకారము వాళ్ళు జీవించగలిగితే యేసుక్రీస్తుని చంపేటటువంటి వారు కాదు. వాక్యానికి చోటు లేదు, వాళ్ళు లేఖనములందు నిత్య జీవము కలదని వాటిని పరిశోధిస్తున్నారు, కానీ అవే నన్ను గురించి తెలియపరుస్తూనే ఉంటారు. వీళ్ళు క్రీస్తు క్రీస్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, రాబోయే క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నారు. వచ్చినట్టు ఆయన వచ్చేస్తే ఆయన చెప్తున్న మాటల్ని వాళ్ళు లక్ష్య పెట్టట్లేదు. అందుకని మీలో నా వాక్యానికి చోటు లేదు అంటాడు. ముప్పై ఎనిమిదో వచనం, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుతున్నాను, ఆ ప్రకారమే మీ తండ్రి యొద్ద విన్న వాటిని జరిగించుతున్నారని వారితో చెప్పారు. మీరు మీ తండ్రి యొద్ద చూ చూచిన వాటిని మీరు జరిగిస్తున్నారు. మరి యేసుక్రీస్తు అంటే నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతుల్ని బోధిస్తున్నాను అంటాడు. మరి వీళ్ళు వీళ్ళ వీళ్ళ గురించి ఏమంటాడు? ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటిని జరిగిస్తున్నారు అనేసి యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, వాక్యము మన హృదయంలో ఉండాలి, దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి, యేసుక్రీస్తు వాక్యం మన హృదయంలో ఉండాలి. పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తుల చేత చెప్ ప్రకటించబడినటువంటి వాక్యము మన హృదయంలో ఉండవలసినటువంటి అవసరం ఉంది. యోహాను సువార్త ఎనిమిది ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు వచనాలు మనం చదివితే అక్కడ అందుకు వారు మా తండ్రి అబ్రహాం అనేది చూడండి, వీళ్ళేంటి దేవుని వాక్యం లేదు కానీ దేవుని క్రియలు లేవు కానీ వీళ్ళు ఏమంటున్నారంటే మా తండ్రి అబ్రహాము అంటాడు. యేసు అంటున్నాడు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసినటువంటి క్రియలు చేస్తారు, అబ్రహాము క్రియలు చేస్తారు అనేసి యేసుక్రీస్తు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎనిమిది నలభై దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైనా నన్ను ఇప్పుడు మీరు చంప వెతుకుతున్నారు తున్నారే, అబ్రహాము అటు చేయలేదు, అబ్రహాం అలా చేయలేదు నానా అని చెప్తున్నారు వాళ్ళతో. ఇంకేం చెప్తున్నాడు నలభై ఒకటో వచనం, మీరు మీ తండ్రి తండ్రి క్రియలే చేస్తున్నారని వారితో చెప్పారు. మీ తండ్రి ఎవరు? వాళ్ళ తండ్రి ఎవరు? సాతాను అపవాది. మీ తండ్రి క్రియలే చేస్తున్నారని. అందుకు వారు మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాదు, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అంటాడు. మాకు యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఏమంటాడు? అపవాది, మీరు అపవాది పిల్లలు, వాడే మీ తండ్రి ఆయన ఏంటంటే మేము దేవుని వల్ల పుట్టిన వారమే అనేసి వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు యోహాను సువార్త ఎనిమిది నలభై రెండులో యేసు వారితో ఇట్లన్ను, మీరు త మీ తండ్రి దేవుడు మీ తండ్రి అయిన మీరు నన్ను ప్రేమింతురు, నేను దేవుని యొద్ద నుండి వచ్చిన వచ్చి ఉన్నానని వచ్చిన్నాను, నా అంతటి నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను, నేను దేవుని దగ్గర నుంచి వచ్చాను అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంకా మనం చూద్దాం నలభై మూడవ వచనంలో, మీరేలా నా మాటలు వినకున్నారు అని చెప్పుకుంటా, నా బోధ విననేరకుండటం వల్లనే కదా. అంటే ఆయన బోధ వినలేకపోతే ఏమవుతారు అంటే నలభై నాలుగో వచనంలో చెప్తున్నాడు యోహాను సువార్త ఎనిమిది నాలుగు, మీరేలా మీ మీరు మీ తండ్రి అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశల్ని నెరవేర్చ కోరుతున్నారు, ఆది నుండి వాడు నరహంతకుడైండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడను, వాడు అబద్ధికుడును అబద్ధానికి జనకుడునై ఉన్నాడు అనేసి యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడంటే మీరు మీ తండ్రి అపవాద సంబంధులు. ఎందుకంటే మీలో నా వాక్యానికి చోటు లేదు. మీ మీ మీరేం చేస్తున్నారు? మీ తండ్రి దురాశలనే నెరవేర్చుకో. ఈలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మీ దేవుని పిల్లలమే దేవుని పిల్లలమే అని చెప్పుకుంటున్నటువంటి అనేక మందిని సాతాను మోసం చేస్తూ ఉన్నాడు. మీరు దేవుడు దేవుడు అనండి, కానీ దేవుని క్రియలు మీరు చేయొద్దు, దేవుని వాక్యం మీలో ఉండొద్దు, లోకం మీలో ఉంచుతారు. లోకాన్ని మీలో ఉంచుకోండి, లోకాన్ని లోకాన్ని లోక సంబంధమైన క్రియలు జరిగించండి. మరి పేరుకి మాత్రం దేవుడు దేవుడు అనండి అనేసి చెప్పేటటువంటి పరిస్థితి సాతాను మనల్ని నడిపిస్తున్నాడు. మరి దేవుడు ఆదాముతో అంటున్నాడు, నీవు నీవు తినకూడదని నేను నీతో చెప్పిన మాట ఆజ్ఞాపించిన వృక్ష ఫలాలను తింటివా అంటాడు. ఆదాము దగ్గరికి కూడా మనం వచ్చేస్తే ఆదాము ఆదాములో దేవుని వాక్యం ఉందా అంటే ఆదాములో దేవుని వాక్యం లేదు. ఆదాములో దేవుని వాక్యం లేదు. దేవుని వాక్యం ఉంటే దేవుడు చెప్పిన మాటల్ని చేసేవాడే. అందుకనే దేవుడు ఆదాముతో అంటాడు, నీవు తినకూడదని నేను నీతో నీకు ఆజ్ఞాపించినటువంటి వాటిని తింటివా అనేసి అడిగినటువంటి సందర్భాన్ని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండంలో మూడో అధ్యాయంలో ఒకటి నుంచి పదమూడు వచనాలు మనం పరిశీలన చేస్తే దేవుడైన యెహోవా చేసినటువంటి సమస్త జంతువులు సర్పమును కుయుక్తి కలిగినటువంటిది. అది ఆ స్త్రీతో ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగి అని అడిగాను. చూడండి, సర్పము యుక్తి గలదంట. అవ్వ దగ్గరికి వచ్చింది. మొ మొదట ఆదాము దగ్గరికి వెళ్ళాడు. వెళితే ఆదామును మోసపరచబడలేదు. ఇట్లా కాదు, ఆదామును మోసపరచాలంటే ఎవరి దగ్గర రావాలంటే అవ్వ దగ్గరికి వచ్చాడు. అవ్వకి ఒక ప్రశ్న వేశాడు. ఏంటంటే భూ ఏమని ప్రశ్న వేశాడంటే, ఇది నిజమా? మొట్టమొదటే అంటాడు, ఇది నిజమా అంటాడు. ఇది నిజమా స్త్రీతో అంటున్నాడు అపవాది సర్పము, ఇది నిజమా అనేసి అంటాడు. అంటే డౌట్ పెడుతున్నాడు. ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడుగుతున్నాడు అని అడుగుతున్నాడు. చూద్దాం ఆ మాటలో ఆది కాండం మూడు అధ్యాయం రెండు మూడు వచనాల్లో, అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యలో ఉన్న చెట్ల ఫలములను దేవుడు మీరు చావకున్నట్టు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పానని సర్పముతో చెప్పాను సర్పముతో చెప్పాను. అందుకు సర్పము మీరు చావనే చావరు, దేవుడు చచ్చిపోతారు అన్నాడు. అంటే నాకు దూరమైపోతారు, దేవుడు ఆత్మ సంబంధంగా చనిపోతారు అన్నాడు. నేనై ఉన్న ఆత్మకు దేవుడైన ఆత్మకు మధ్యలో ఎడబాటు కలుగుద్ది అని దేవుడు చెప్తుంటే సాతాను అంటాడు మీరు చావనే చావరు అంటాడు. అంటే తిన్న తిన్న వెంటనే శారీరకంగా చచ్చిపోరు, దేవునికి దూరం అయిపోయి ఆత్మ సంబంధం చచ్చిపోతారేం కానీ మీరు సావనే సావరు అంటే శారీరకంగా చనిపోరు. చూడండి, మెలికి పెడుతున్నాడు. సా దేవుడు చచ్చిపోతారు, మీరు చనిపోతారు అన్నదేమో ఆత్మను గురించి చెప్తే, సాతాను మీరు చావనే చావరు అన్నదేమో శరీరాన్ని గురించి చెప్తున్నాడు. ఏలైనగా మీరు వాటిని తినేదని మన మీ కన్నులు తెరవబండని, మీరు మంచి చెట్లను ఎరుగు వారై ఉందురని దేవునికి దేవునికి తెలియనని తిరుగుతుంది. అబ్బో మీరు మీరు మీకు ఈ తింటే మీకు ఇవన్నీ వచ్చేస్తాయి, మంచి చెట్లు కళ్ళు తెరవబడతాయి, మంచి చెట్లు ఎరిగిన వారు ఉంటారు, ఇది దేవునికి తెలుసు కనుక అందుకనే దేవుడు మిమ్మల్ని అది తినొద్దని చెప్పాడు అనేటప్పుడు అయ్యో వామో నిజమేనా అనేసి మరి దేవుని అవమాన అనుమానించేటటువంటి పరిస్థితుల్లో అవ్వ దిగిపోయింది. మూడు ఆరులో ఆదికాండం మూడు ఆరులో స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదిను, కన్నులకు అందమైనదిను, వివేకమునిచ్చిను రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్నింటిని తీసుకుని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తిన్నాడు. తనతో పాటు ఏం చేశాడు? తిన్నాడు. అంటే వీళ్ళ హృదయంలో దేవుని ఆజ్ఞ ఉందా అంటే ఆత్మచేత సాతాను ప్రేరేపిస్తూ ఉంటుంది. మనం అల్ప సాతాను మరి ఎన్నో రకాలుగా శరీరాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని పాపానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. ప్రేరేపించినప్పుడు మనము మనం ఏం చేయాలి? ఆత్మచేత శరీర క్రియల్ని చంపాలి. యేసుక్రీస్తుని కూడా ప్రేరేపించాడు. నీవు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలుగా చేసుకో అన్నాడు. దానికి యేసుక్రీస్తు సమాధానం, మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి ప్రతి మాట వలన జీవిస్తాడు అన్నాడు. ఈ లో లోకమంతా ఒక్క నిమిషంలో చూపించేశాడు. లోకమంతా ఒక్క నిమిషంలో చూపించి నాకు దండం పెట్టు, నాకు మొక్కితివా వీటన్నిటి నీకు ఇస్తా అంటే, నీ తండ్రి అయిన దేవునికి మాత్రమే లో మొక్క వల్లనే లోబడ వల్లనే నీకు ఎరగవా, ఆయనకు మాత్రమే మొక్కాలి, ఆయనకు మాత్రమే లోబడాలి అనేసి చెప్పినటువంటి. అంటే ఎన్నో రకాలుగా ఆదామును మోసపుచ్చినట్లుగానే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి కూడా మోసపుచ్చటానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి మా ఆదికాండం మూడు ఏళ్ళు అప్పుడు వారిద్దరు కన్నులు తెరవబడిన ఆదాము హవ్వల కన్నులు తెరవ, వారు తాము దిగంబరులేనే తెలుసుకున్నారు. తెలుసుకుని ఏం చేశారు? అంజూరపు చెట్లు కుట్టుకుని ఆ తమకు కచ్చడములుగా వేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, చల్లపూట ఆదాము అతని భార్య తోటలో సంచరించుతున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట మధ్యలో దాగుకొనగా దేవుడైన యెహోవా మరి ఆదామును పిలిచి నీవు ఎక్కడున్నావు పిలుస్తున్నాడు. ఆదాము నువ్వు ఎక్కడున్నావు అంటున్నాడు. అందుకతడు ఆదాము అప్పుడు ఏమంటున్నాడు? ఎక్కడున్నావు అని అనగా దేవుడైనా ఎక్కడున్నావు అనను. ఇంకా మనం చూస్తే పదవచనం, అందుకతడు నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటేనే కనుక భయపడి దాక్కుంటుని అంటున్నాడు. భయపడి దాక్కుంటుని. పదకొండవ వచనం, అందుకు ఆయన దేవుడు నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించినటువంటి వృక్షఫలమును తింటివా? నేను నేను నీకు ఆజ్ఞ ఇచ్చాను కదా తినకూడదని, అవి తిన్నావా అని అంటే మరి తిన్నాడు. అందుకు ఆదాము నాతో నుండుటకు, ఆదాము నేను తప్పు చేశానయ్యా అని చెప్పట్లేదు. ఏమంటున్నాడంటే బొంకుతున్నాడు. నీవు నాతో, పన్నెండవ వచనం, అందుకు ఆదాము నీవు నాతో నుండుటకు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములను కొన్నింటిని నాకీగా నేను తింటినేను. పదమూడవ వచనం, అప్పుడు దేవుడైన యెహోవా ఆ స్త్రీతో నీవు చేసినది ఏమిటి అని అడుగ్గా సర్పము నన్ను మోసపుచ్చిన పుచ్చి నందున తింటిని అని, నన్ను మోసపుచ్చింది సర్పము అని చెప్పేటటువంటి పరిస్థితి. ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అప్పుడైన ఆదామును వెళ్ళగొట్టేశాడు. ఏమైపోయింది? దేవుని నుండి దూరం అయిపోయారు వీళ్ళు, దేవునికి ఎడబాటు అయిపోయారు. అంత అంతవరకు సెలపుట మరి యెహోవా మరి ఏదైనా తోటలోకి వచ్చినప్పుడు వీళ్ళు దేవునితో సావాసం కలిగేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఆదాముని ఆ ఏదైనా తోటలోంచి బయటికి త్రోసివేసేశాడు, బయటికి పంపించారు. ఆది కాండం మూడు ఇరవై నాలుగు. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదైనా తోటకు తూర్పున్న కెరూబులు కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలను నిలిపినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, మరి అప్పటి వరకు కూడా ఈ లోకంలో పాపము లేదు, ఈ లోకంలో మరణం అనేది లేదు. మరి ఎలా లోకంలోకి మరణం అనేది వచ్చిందంటే bible చెప్తుంది రోమాపత్రిక ఐదు పన్నెండులో, ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకములోనికి ప్రవేశించింది. లోకములోనికి ఎలా ప్రవేశించింది? మరణము అంటే ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము. ఈ మరణం అనేది శరీర సంబంధమైన మరణం కాదు, ఆత్మ సంబంధమైన మరణము. మరి ఆ తర్వాత ఆదాము తర్వాత మిగిలిన వాళ్ళందరూ పాపం చేయకపోయినా ఆదాము పాపమే వీళ్ళకి వచ్చిందా అంటే bible అలా చెప్పట్లేదు. ఏం చెప్తుంది అంటే అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. ఆదాము చేసినలాగానే వీళ్ళు కూడా దేవుని ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా మరి వీళ్ళు కూడా పాపులుగా తీర్చబడ్డారు అనేసి రోమపత్రిక ఐదు పన్నెండులో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అర్థం చేసుకుంటే శరీరం కేవలము నిష్ప్రయోజనము అని ఉంది కనుక శరీర సంబంధమైన క్రియలు నేను జరిగించేస్తాను, జరిగించవచ్చు అనేసి bible మాత్రం చెప్పట్లేదు. మరి ఏం చెప్తుంది అంటే ఆత్మచేత శరీర క్రియలు చంపాలి. ఈ శరీరాన్ని నీవు అనే ఆత్మకు ఇచ్చింది దేనికంటే ఈ శరీరంతో దేవుని మహిమ మహిమపరచాలి. దేవుని మహిమపరచాలంటే పరచడానికే దేవుడు నీకు ఒక టూల్, ఒక శరీరాన్ని ఇచ్చాడు. కాబట్టి శరీరము కేవలము నిష్ప్రయోజనమని అక్కడే అయిపోయి మరి మన ఇష్టం వచ్చినట్లు మరి శరీరాన్ని లోక సంబంధంగా వాడుకుంటే నిత్య నరకము, నిత్య జీవము ఉండదు అనేసి bible చెప్తుంది. ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా ఎవరిని నిందించటానికి, కించపరచడానికి మీకు తెలియదు, మాకే తెలుసు అని చెప్పడానికి మేము మీ మధ్యకి రాలేదు. బైబిల్లో ఏముంది, bible ఏం చెప్తుంది మరి అని తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాం. మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. దేవుడు ధరింపజేసిన ఈ శరీరం మరి ప్రయోజనం అంటే ప్రయోజనం ఎప్పుడు ప్రయోజనం అంటే దేవుని చిత్తాన్ని జరిగించినప్పుడు, దేవునికి లోబడినప్పుడు మరి ఈ శరీర మనం ఏమవుతామంటే దేవుని ఆలయం కింద అవుతాం. అప్పుడు ఈ శరీరము మనకు ప్రయోజనమే. అయితే ప్రియులారా, ఒక సంగతి ఆలోచించండి, ఒక సంగతి ఆలోచించండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహకరించని శరీరాలు నిష్ప్రయోజనము. మరి ఎవరి శరీరాలు నిష్ప్రయోజనము అంటే దేవుని చిత్తాన్ని జరిగించటానికి సహకరించని శరీరాలు ఏమవుతాయి అంటే నిష్ప్రయోజనము, పనికిరాని అయ్యి చెత్త చెత్త. అవును, శరీరము కేవలం నిష్ప్రయోజనము మాత్రమే కాదు, దేవుని ఆలయం కూడా. ఇది గుర్తుంచుకోవాలి. శరీరము కేవలం నిష్ప్రయోజనము అని యేసుక్రీస్తు అక్కడ శరీరాన్ని ఆత్మను పోల్చే ఆ సందర్భంలో అన్ని మనం పురస్కరించుకుని మన మనము ఎదవ పనులు చేసుకుంటూ శరీర సంబంధమైన క్రియలు జరిగించుకుంటూ శరీరాన్ని దేవుడు చూడడం నిష్ప్రయోజనము, ఆత్మనే చూస్తాడు అనేసి మనం ఇష్టం వచ్చినట్టు మనం జీవిస్తే నేను నరకానికి వెళ్తాం. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. శరీరం కేవలం నిష్ప్రయోజనం మాత్రమే కాదు, నీ దేహాన్ని దేవుని ఆలయం కింద మలచవలసినటువంటి బాధ్యత నీ నీవు అనే ఆత్మకు ఉంది అనేసి నువ్వు గ్రహించవలసినటువంటి అవసరం ఉంది ప్రియులారా. అవును, దేవు దేహము దేవుని ఆలయము కూడా అని గుర్తించు, గుర్తించు, గుర్తించు. దేవుడు మనకిచ్చిన ఈ దేహమును దేవుని మహిమపరచడానికే ఉపయోగించి ఈ దేహాన్ని దేవుని ఆలయంగా మార్చవలసి మార్చి మన జీవితాలను మార్చుకుందాం. చూద్దాం చూడండి, మన జీవితాలను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మా దేవుడు మనకిచ్చినటువంటి ఈ దేహాన్ని దేవుని మహిమ దేవుని చిత్తాన్ని జరిగింపజేయటం ద్వారా దేవుని మహిమపరచడానికి ఉపయోగించి ఈ దేహాన్ని దేవుని ఆలయంగా మా మారులాగన మన జీవితాన్ని మార్చుకుందాం. మరి అవునంటారా కాదంటారా? ఒకసారి ఆలోచించండి. దేహము దేవుని ఆలయమా, లేకపోతే ఈ దేహము కేవలము నిష్ప్రయోజనమా? ఎవరి దేహాలు కేవలము నిష్ప్రయోజనము, ఎవరి దేహాలు దేవుని ఆలయము? ఒకసారి ఆలోచించండి. నువ్వు కేవలం నిష్ప్రయోజనమా? నీ శరీరం కేవలం నిష్ప్రయోజనంగా ఉండాలని అనుకుంటున్నావా? లేకపోతే నీ దేహము దేవుని ఆలయంగా ఉండాలి అనేసి నువ్వు అనుకుంటున్నావా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు కేవలము నిష్ప్రయోజనమైనటువంటి ఈ దేహము నిష్ప్రయోజనంగానే ఉంచుకుంటే, దేవుని ఆజ్ఞని హృదయంలో ఉంచుకోకుండా దేవుని చిత్తాన్ని ఈ దేహం దేవుడిచ్చిన నువ్వు అనే ఆత్మకు దేవుడిచ్చిన ఈ దేహాన్ని దేవుని చిత్తాన్ని జరిపి జరిగించుకోకుండా నీవు ఈ శరీరాన్ని అదుపులో పెట్టకపోతే, నీవు అనే ఆత్మ నీకు ఇవ్వబడిన ఈ శరీరాన్ని అదుపులో పెట్టకపోతే శిక్ష ఎవరికంటే ఆత్మకే శిక్ష, ఆత్మకే శిక్ష. కాబట్టి ప్రియులరా ఆలోచించండి. శరీరము కేవలము నిష్ప్రయోజనము మాత్రమే కాదు, శరీరము దేవుని ఆలయము కూడా. దేవుని ఆలయము, మీరు ఆ ఆలయమే ఉన్నారు. దేవుని ఆలయం కింద జీవి జీవించాలని కోరుకుంటున్నాడా? ఆయన ఆజ్ఞ గైకుని వాడు ఆయన ఎందు నిల్చుంటాడంట, ఆయన వాని ఎందు నిల్చుంటాడు. అందుకని పౌలు గారు అంటున్నాడు, జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. యేసుక్రీస్తు అంటాడు, నేను ఒక్కనే కాదు, తండ్రి నాలో నాలో ఉండి తన క్రియలను జరిగిస్తున్నాడు అంటాడు. ఇప్పుడు నీలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడా? దెయ్యం ఉందా? ఒకసారి ఆలోచించండి. నీ దేహము దేవుని ఆలయమా, దెయ్యపు ఆలయమా? ఒకసారి ఆలోచించి. యేసుక్రీస్తు యూదులతో అంటున్నాడు, మీలో నా వాక్యముకి చోటు లేదు అంటాడు. మీరు నా మాట విననేరక ఉండటం వల్లనే కదా మీరు మీ తండ్రి అపవాది సంబంధులు. మీరు అపవాది సంబంధులు. మనము దేవుని సంబంధులమా, అపవాది సంబంధులమా? నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి నీ బాధ్యత, ఏంటి నీ కర్తవ్యం ఏంటి, అసలు దేవుడు నిన్ను, నువ్వు ఈ లోకానికి ఎందుకు వచ్చావు, ఈ లోకంలో ఎందుకు బతుకుతున్నావు, ఒకసారి నిన్ను నువ్వు ఆలోచించుకోవాల్సింది. నేను క్రైస్తవుడినే అని ఒకసారి బాప్తిసం తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఊరేగితే నువ్వు నరకానికి వెళ్తావు, నువ్వు నరకానికి వెళ్తావు. నీ నీ దేహాన్ని దేవుని చిత్తాన్ని జరిగించడానికి మాత్రమే దేవుడు నీకు ఇచ్చాడు. దేవుడు నువ్వు అనే ఆత్మకి ఇచ్చాడు. ఈ ఆత్మ దేవుని ఆత్మ ఆత్మ ఈ ఆత్మ వాక్యము చేత శరీరక్రియ, ఈ ఆత్మ హృదయంలో ఉన్నటువంటి వాక్యం చేత శరీరక్రియలు చంపి ఆత్మను దేవుని చిత్తాన్ని జరిగింప చేసేటటువంటి బాధ్యత, కర్తవ్యము నువ్వు అనే ఆత్మకి. ఈ శరీరాన్ని దేవుని పని మీద నడిపించకపోతే శిక్ష ఎవరికి వస్తుందంటే నీవు అనే ఆత్మకు వస్తుంది. ఆత్మ నిత్య నరకానికి వెళ్ళింది. అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఆరని అగ్నిలో చావని ఆత్మ యుగ యుగాలు కాలుతాము, కాలేటటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితి తప్పించుకోవాలని దేవుడు ఈ వాక్యాన్ని మీ దగ్గర పంపించాడు. ప్రియులారా ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి లోబడండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా ఎవరిని కూడా కించపరచాలని, దూషించాలని ఎవరికి తెలియదు, మాకే తెలుసు అని చెప్పడానికి మేము ముందుకు రాలేదు. bible ఎలా ఉంది, bible ఎలా చెప్తుంది, కాబట్టి ఎలా ఉంది అని కేవలం తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాము. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, మేము ప్రకటించేటటువంటి వాక్యాలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. యూట్యూబ్లో ఉన్న మా ఛానల్స్ ఒకటి united bible academy, దాంట్లో అప్లోడ్ చేయబడుతుంది. అలాగే సత్య సువార్త ప్రతిధ్వని అనే ఛానల్ ఉంది, దాంట్లో అప్లోడ్ చేయబడుతుంది. అలాగే ఎన్ఆర్ఆర్ bible క్లాసెస్ అనేది అదొక ఛానల్ ఉంది, దాంట్లో కూడా అప్లోడ్ చేయబడుతుంది. మరొక ఛానల్లో యూబీఏ ఆన్లైన్ bible అనేది మరొక ఛానల్ ఉంది. ఈ నాలుగు ఛానళ్ళు కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. ప్రియులారా, మరి ఈ ఈ వాక్యం ఈ వాక్యాన్ని మీరు ఇంకా అనేక మందికి మీరు మీ చేరటంలో మీరు సహకరించండి ప్రియులారా. మరి విన్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ కూడా చేయండి ప్రియులారా. మరి ఎలా ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టే ఫలింపు చేయనుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.